గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ. ఒక ముఖ్యమైన ప్రకటన గురించి ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనము ఈ Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ అనేటువంటి ఒక సంస్థను రిజిస్ట్రేషన్ చేయించి ఒక పద్ధతి ప్రకారము జ్యోతిష్య తరగతులను జ్యోతిష, వాస్తు, సంఖ్యాశాస్త్రం, రత్నశాస్త్రం, ప్రశ్నశాస్త్రం, ఈ 5 శాస్త్రాలు అంటే అన్ని జ్యోతిష్యమే వాస్తవం చెప్పాలంటే జ్యోతిష్యం నుంచి వచ్చినటువంటి ఇవన్నీ. కానీ ఒక ప్రత్యేకమైన శాస్త్రంగా మనము ఆన్లైన్లో, ఆఫ్లైన్లో జనవరి 20వ తారీఖు నుంచి మనము ప్రారంభిద్దాము. 20 కానీ 21 కానీ అనుకుంటున్నాము. దీనికి ఒక వాట్సాప్ గ్రూప్ కూడా పెడుతున్నాము, జ్యోతిష్యము తెలుగు జ్యోతిష్యం అని. ఆ తెలుగు జ్యోతిష్యం అనేటువంటిది తెలుగులో చెప్పడానికి కొరకు దాని ఒక పేరు పెట్టడం జరిగింది. ఆ యొక్క గ్రూప్లో ఎవరైనా ఆసక్తి కలిగిన వారు కుల మతాలు వర్ణాలకు అతీతంగా జాయిన్ కావచ్చును. ఎలాంటి రుసుము లేకుండానే మేము అందరినీ తీసుకుంటున్నాము. మరి మనది రిజిస్ట్రేషన్ ఆర్గనైజేషన్ కనుక మనం కొన్ని స్వచ్ఛందమైనటువంటి కార్యక్రమాలు, స్వచ్ఛంద కార్యక్రమాలు పేదలకు సంబంధించినటువంటివి కావచ్చు, బియ్యం పంపిణీ కానీ బట్టలు పంపిణీ కానీ చేద్దామనే ఒక ఆలోచన ఉంది. దీనికి కావాల్సినటువంటి వనరులను సేకరించి దాతల నుంచి చేయాలనేటువంటి ఒక తాపత్రయంతో ముందుగా భక్తులందరూ దైవ స్వరూపమైనటువంటి వ్యక్తులందరూ కూడా, అంటే ఆధ్యాత్మిక బంధువులందరూ కూడా మనం బతకడమే కాకుండా మనకు ఎవరైతే ఈ భూమి మీద మనకంటూ మానవులై ఉండి కూడా వారికి ఎక్కడైతే ఆదరణ దొరుకుతలేదో, ఎక్కడైనా ఇబ్బందులు, ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కావచ్చు, వాళ్ళ ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఎట్లాంటి సమస్యలు ఉన్నప్పుడు కొంత ఇటు విద్యాదానంతో పాటు ఒక రకమైనటువంటి సేవ చేయాలనేటువంటి ఒక సంకల్పం చేయడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే చాలామంది పురోహితులుగా ఉన్నటువంటి ఊర్లలో చాలామంది ఉంటారు. కానీ వారు ఒక గురువు అంటూ పర్టికులర్గా ఉండకుండా, పూర్వం అంటే గురుకులాలలో నేర్చుకున్నటువంటి వారు ఉండేవారు. ఇప్పుడైతే పుట్టతిప్పల కొరకు చాలామంది చేస్తున్నారు. కానీ వాళ్ళకి ఒక ప్రత్యేకమైనటువంటి అవగాహన అనేది కావాలి జ్యోతిష్యం మీద. ఇప్పుడు జ్యోతిష్యం అనేటువంటిది చాలామంది ఒక పూర్తి అవగాహన కలిగి ఉండలేరు కనుక అందరికి కూడా మనము ఒక 3 నెలల కోర్సుగా జ్యోతిష్యాన్ని, 3 నెలల కోర్సుగా సంఖ్యాశాస్త్రాన్ని, 3 నెలల కోర్సుగా వాస్తుశాస్త్రాన్ని, 3 నెలల కోర్సుగా రత్నశాస్త్రాన్ని, 3 నెలల కోర్సుగా ప్రశ్నశాస్త్రాన్ని, ఇవన్నిటిని కూడా 3 నెలల కోర్సుగా చేసి ఆ 3 నెలలలో నేర్పించి వారికి ఒక ఎగ్జామ్ కూడా కండక్ట్ చేసి దాని ద్వారా ఉత్తీర్ణులైనటువంటి వారికి, ఉత్తీర్ణులు అవుతారు, చదువుకున్నప్పుడు ఉత్తీర్ణులు అవుతారు, కానీ ఉత్తీర్ణులైన వారికి మాత్రమే ఒక సర్టిఫికేషన్ ప్రోగ్రామ్ అనేటువంటిది కూడా ఏర్పాటు చేస్తున్నాము.
మేము అనుకుంటున్నాం, ఒక జిల్లా కలెక్టర్ కానీ, జిల్లా ఎస్పీ కానీ, మాకు తెలిసినటువంటి స్నేహితులు చాలామంది అన్ని రంగాల్లో ఉన్నారు కనుక డాక్టర్స్ కానీ, కొంతమంది పెద్దలందరినీ కూడా పిలిచి వారి సమక్షంలో ఈ యొక్క సర్టిఫికేషన్ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేద్దామనేది మా ఉద్దేశం. దీనికి ఆసక్తి, అనురక్తి కలిగిన వారందరూ కూడా తప్పకుండా సంప్రదించవలసిందిగా మా కాంటాక్ట్ నెంబర్ 9676114411. దయచేసి వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఎప్పుడైనా రిప్లై ఇస్తాను. కాల్ చేయడం అనేది సాయంత్రం 4 నుంచి 6 గంటల లోపల చేయవలసిందిగా తెలియజేస్తూ, ఈ యొక్క మనం మహత్తరమైనటువంటి ఒక ఆదర్శవంతమైనటువంటి కార్యక్రమాన్ని రూపొందిస్తున్నాము. తప్పకుండా అందరూ భాగస్వాములు కండి. ఎవరైనా గో ఆధారిత కార్యక్రమాలు చేస్తున్నటువంటి వారిని కూడా మనము సన్మానించాలి. అంటే గోవులను పెంచేటువంటి వారు గోశాలలు కానీ, లేకపోతే అనాథలకు సేవ చేస్తున్న వారందరూ కూడా సన్మానం చేస్తూ వాళ్ళకు సర్టిఫికేషన్ మన ఆర్గనైజేషన్ ఇవ్వాలనేటువంటి ఒక చక్కటి ప్రణాళిక చేస్తున్నాం. త్వరలోనే ఆ ప్రణాళికను కూడా మేము ప్రకటిస్తాము. తప్పకుండా అందరి మన్ననలు పొందుతాము. ఆ దేవదేవుడైనటువంటి దత్తాత్రేయుడు, ఆ పరమాత్మ స్వరూపమైనటువంటి అమ్మ దేవి మహాకాళి కన్నతల్లి, ఆ యొక్క మహాకాళి యొక్క అనుగ్రహం తప్పకుండా మనకు కలగాలి. ఈ మధ్యనే ఇంకొక హైదరాబాద్లో ఉన్నటువంటి అమ్మవారి కాళీమాత టెంపుల్స్ నేను ఒక సంకల్పం చేయడం జరిగింది. కాళీమాత టెంపుల్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో మన రాష్ట్రంలో మొదలు ఎక్కడ ఏ మారుమూల గ్రామంలో ఉన్న ప్రతి టెంపుల్ను దర్శించుకోవాలి, అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని త్వరలోనే మన కరీంనగర్కు దగ్గరలో కాళీమాత, కలకత్తా కాళీ, దక్షిణ కాళీ అమ్మవారి యొక్క నిజ రూపమైనటువంటి శక్తి ఉన్నటువంటి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ చేయాలనేటువంటి ల్యాండ్ పూలింగ్లో ఉన్నాము. ల్యాండ్ కోసము వెతుకుతున్నాము. దయచేసి ఎవరైనా దాతలు ఉన్నట్టయితే ఖచ్చితంగా మనకు ఎకరానికి తక్కకుండా ఉండాలి, కనీసం అరెకరం ఉండాలి. కాళీమాత ఆలయం పంచమకార పూజలతో చేసేటువంటి శక్తిపూరితమైనటువంటి యొక్క సాధన విధానాన్ని మనము చేస్తున్నాము. కానీ ఆలయంలో చేయడం అనేటువంటిది చాలా గొప్పది. ఏ దక్షిణాచారంలో పంచమకారాలు చేసేటువంటి సాంప్రదాయాన్ని ప్రవేశపెడతాము. తప్పకుండా మనం ఎప్పటికి ఉండంగానే మనం చేసినటువంటి పనులు తప్పకుండా అవసరం. ఈ కాలపురుషుణ్ణి, కలిపురుషుడు ఎవరైతే ఉన్నాడో కలిపురుషుడు, ఆ కలిపురుషుడు మనకు పెట్టేటువంటి బాధలు అవి తప్పించుకోవాలంటే ఆ జగన్మాత కాళీ అనుగ్రహం తప్పకుండా అవసరం. కనుక అందరూ కూడా తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి. దాతలు ల్యాండ్ ఉన్నటువంటి వారు తప్పకుండా ఎవరైనా కూడా ప్రయత్నం చేసి మమ్మల్ని సంప్రదించవలసి తెలియజేస్తూ జై గురుదత్త, జై కాళీ.